పార్వతీపురం మాన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరిలో ఉన్న పీటీజీ రెసిడెన్షియల్ బాలికల కళాశాలను ఏఎస్పీ అంకిత మహావీర్ ఐపీఎస్ సందర్శించారు. ముందుగా కళాశాల పరిసరాలను, కిచెన్, డార్మెంటరీ పరిశీలించి బాలికల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సిబ్బందికి సూచించారు. విద్యార్థులకు పోక్సో చట్టాలపై అవగాహన కల్పించి కళాశాలలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని, వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని భరోసా కల్పించారు. తర్వాత ఉన్న ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ను సందర్శించి రికార్డులను పరిశీలించారు. అలాగే సర్కిల్ పరిధిలో నేర నియంత్రణకు తీసుకుంటున్న చర్యలను సీఐను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా యువత డ్రగ్స్, గంజా వంటి మత్తు పదార్థాలకు బానిసలు అవ్వద్దని యువతను ఉద్దేశించి మాట్లాడారు.
ఎలా ఉన్నారు మీరు?
మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మీ అందరితో ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడడం కోసం మేడం గారు వచ్చారు. సో మీకు ఏవైనా, మీరు ఏమైనా చెప్పాలనుకున్న డౌట్స్ ఏమైనా ఉన్నా, లేదు కాదంటే ఏమైనా విషయాలు మాట్లాడాలనుకున్నా మేడం గారితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వండి, సరేనా? మేడం.